అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో వివిధ అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో చేరిన పేషెంట్లకు ఇచ్చిన ఇంజెక్షన్లు వికటించాయి. ఆ ఇంజెక్షన్లు తీసుకున్న 17 మందికి వాంతులు, వణుకుతో తీవ్ర అస్వస్థతకు గురి అయ్యారు. అప్రమత్తమైన ఆసుపత్రి సిబ్బంది అత్యవసర చికిత్స నిమిత్తం అనకాపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. 17 మందిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా బాధితులంతా నక్కపల్లి, జానకయ్యపేట, వెదుళ్లపాలెం, తిమ్మాపురం, డిఎల్పురం, ఉపమాక గ్రామాలకు చెందిన వారిగా గుర్తించారు.
తీసుకురావడానికి మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన 5 నిమిషాల్లో మా అబ్బాయి కూడా పల్స్ పడిపోయి అలాగే వణుకు కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు 108 ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగిందండి. మిగతా పిల్లల్ని కూడా అందరూ తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడానికి మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన 5 నిమిషాల్లో మా అబ్బాయి కూడా పల్స్ పడిపోయి అలాగే వణుకు కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు 108 ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగిందండి.